మనము ఏయో పండగలు వస్తూ ఉంటాయి, చేసేసుకుంటాం. కానీ వాటి ప్రాముఖ్యత, వాటి విశిష్టత తెలుసుకుని పండగ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన అంశం అని నా అభిప్రాయం. వాళ్ళ భీష్మ ఏకాదశి. శంకరాచార్యులు శంకర భగవత్పాదులు అన్నట్లుగానే భీష్మాచార్యుడిని భీష్మ పితామహుడు అనడం లోకంలో పరిపాటి. ఆస్తికులందరూ తమ తమ పితృదేవతలకు విడిచినట్లుగా ఏటా మాఘమాసంలో భీష్ముడికి తర్పణాలు వదులుతారు. ఈ శాస్త్రనిధిని గురించి ఆలోచిస్తే ఆయనను పితామహుడని సంబోధించటంలో ఔచిత్యం బోధపడుతుంది. తండ్రి మాట జవతాటకపోవడంలో రామచంద్రుడు అగ్రగణ్యుడు. కానీ దాని నిమిత్తం ఆయన రాజ్యాన్నే తప్ప దాంపత్య జీవితాన్ని వదులుకున్నవాడు కాదు. అంతేకాదు, రావణాసుర సంహారం దరిమిలా రాముడు చిరకాలం రాజ్యపాలన నిర్వహించాడు. భీష్ముడు మాత్రం తండ్రి కోసం ఆజన్మాంతరం అటు రాజ్యాన్ని ఇటు వివాహాన్ని రెండింటినీ విడిచిపెట్టేశాడు. ఇలా ఓ అవతారమూర్తితో సరితూగే వ్యక్తిత్వం స్థాయి మన పురాణాల్లో ఒక్క భీష్మ పితామహుడికే దక్కింది. ఆ మాటకొస్తే మహాభారతం సైతం పరమాత్మ స్వరూపుడైన శ్రీకృష్ణుడితోనూ ధర్మస్వరూపుడైన ధర్మ నందుడితోనూ సరిసమానుడు అనిపించుకున్న కర్మయోధుడు భీష్ముడొక్కడే. నందగోపాలుడు నరుడు కాదని నారాయణుడని స్పష్టంగా గ్రహించిన సమకాలికుల్లో భీష్ముడే అగ్రగణ్యుడు. ఆ విషయాన్ని ఆయన భారతంలో అనేక చోట్ల స్పష్టంగా ప్రస్తావించాడు. శిశుపాల సుయోధనాదులను హెచ్చరించాడు. తన పలుకుల ద్వారా కృష్ణతత్వాన్ని ఈ లోకానికి విశదీకరించాడు. అంత్య దశలో సైతం అంపశయ్యపై పడుకొని ఆయన ఆలోచన చేసింది కబళిస్తున్న మృత్యువు గురించి కాదు, కరుణిస్తున్న కృష్ణుడి గురించి, తన నోట ఆయన పలికిస్తున్న తీరు గురించి. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి ఉన్న భీష్మ పితామోహుణ్ణి సమీపించి కృష్ణుడంతటి వాడు ఓ నృపాల మహోత్తర అంటూ గొప్పగా సంబోధించాడు. వాస్తవానికి భీష్ముడు ఏనాడు ఏలిక కాదు. అయినా నరులను పాలించిన వారిలో అత్యంత మహనీయుడుగా, శ్రేష్ఠుడుగా ఆయనను శ్రీకృష్ణుడు సంభావించాడు. ఈ ధర్మరాజు దుఃఖములో మునిగి ఉన్నాడు. ఇతడికి కర్తవ్య ఉపదేశం చేసి కలతను పోగొట్టి అని ఆదేశించాడు. దానికి ఫలితంగా భారతంలో రెండు పర్వాలను నిండుగా భీష్ముడు ఉపదేశం లోకానికి అందింది. అనంత ధర్మరాశి అందులో ఒదిగిపోయింది. రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు ప్రవాహంలా ఆయన నోట వెల్లువడ్డాయి. వాస్తవానికి అదంతా మానవాళికి మహోపదేశం. భీష్మ ధర్మజ సంవాదం చక్కగా అర్థమైన వారికి ధర్మజుని వలె హృదయం విప్పారుతుంది, ధర్మ సూక్ష్మం బోధపడుతుంది. అది లోకానికి భీష్ముడు చేసిన మహోపకారం. మహాభారతంలోని శాంతి, అనునాశనిక పర్వం రెండింటినీ లోతుగా అధ్యయనం చేస్తే తప్ప మనకు భీష్ముడు తపోవిశేష మహానీయతతో, ఉదాత్తతతో సరైన పరిచయం ఏర్పడదు. ఈ లోకం ఆయనని ఎంతగా రుణపడి ఉందో అర్థం కాదు. ఈనాటికి ఆయన తర్పణాలు వేయడంలోని ఔచిత్యం తెలిసిరాదు. భారత వీరుల్లోనే కాదు, ఇతరత్రాను అలాంటి మహనీయుడులోనే మహనీయుడు లేనే లేడు అన్నారు. అందుకే కథలు గాథల్లో చెప్పిన చే చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు. శ్రీకృష్ణుని అవతారమూర్తిగా గుర్తించడంలో భీష్ముడికి తోడ్పడినవి ఆయన చర్మ చక్షువులు కావు, వివేకం అనే మూడో కన్ను. దాన్నే జ్ఞాననేత్రం అన్నారు. భీష్ముడి ఉపదేశంతో మనకు జ్ఞాననేత్రాలు తెరుచుకోవాలి. ఆయన కళ్ళల్లోంచి మనం పరమాత్మను దర్శించే ప్రయత్నం చేయాలి. భీష్మ ఏకాదశి నాటి ఈ సంకల్పమే మహాపురుషుడికి సరైన నివాళి అని అనుకుందాం. భీష్ముడు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా తన ప్రాణాన్ని నిలబెట్టుకోగలిగారని, అంపశయ్య మీద ఉండే విష్ణు సహస్రనామాన్ని రచించారని, విష్ణు సహస్రనామాన్ని కనిపెట్టారని. ఏదైనా పండగలు, ప్రతి పండగకి కూడా ఒక విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టతను తెలుసుకుని పూజించితే చాలా మంచి ఫలితాలు వస్తాయనేది నా నమ్మకం.